Hello all, welcome back to our YouTube channel Everyday Nest. ఈరోజు మనము గోంగూర రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం మనం ముందుగా కడిగి ఒక గోంగూర తీసుకొని ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో హాట్ వాటర్ పెట్టి పొయ్యి మీద పెట్టి వాటర్ వేడయ్యేలాగా చేసుకోవాలి. వాటర్ వేడయిన తర్వాత ఇలా గోంగూర వీడియోలో చూపించినట్లుగా గోంగూర వేస్తూ గోంగూరను ఉడికించుకోవాలి. ఇక్కడ గోంగూర బాగా ఉడికిపోయింది. ఇలా గోంగూర బాగా ఉడికిపోయిన తర్వాత దించేసుకొని వాటర్ తీసేసుకోవాలి. ఇలా గోంగూరను బాగా ఉడికించుకొని వాటర్ తీసేసి గోంగూరని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా రోట్లో వేసుకొని దంచుకోవాలి బాగా. రుచికి సరిపడా ఉప్పు, చిన్నుల్లిపాయలు కూడా వేసుకొని రోట్లో బాగా దంచుకోవాలి. ఇదిగో ఇక్కడ చూసారు కదా, మా అమ్మ దీన్ని బాగా దంచింది. ఇలా మిరపకాయలు బాగా దంచుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఉడకపెట్టుకున్న గోంగూరను తీసుకొని వేయాలి. గోంగూరను కూడా బాగా మెత్తగా అయ్యేలా నూరుకోవాలి. ఇలా బాగా మెత్తగా నూరుకొని రోట్లో నుంచి తీసుకోవాలి. చూసా చూసారు కదా, ఇక్కడ మా అమ్మ బాగా మెత్తగా నూరేసి దాన్ని రోట్లో నుంచి తీసేస్తుంది. ఇప్పుడు ఇలా దంచుకున్న గోంగూరని తీసుకొని వెళ్ళి మనము తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం ఒక పెద్ద సన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ, కొత్తిమీర తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం బౌల్ పెట్టుకొని తిరగమాతకు కావాల్సినంత నూనె వేసి నూనెను వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి.
తాలింపు మొత్తం బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా తాలింపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసి వేయించుకోవాలి కొంచెం. ఇలా గోంగూరను కూడా అందులో వేసి వేయించుకోండి. గోంగూర కూడా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. అంతే, గోంగూర రోటి పచ్చడి రెడీ.